ఈరోజు తేదీ 19వ తేదీ 5వ నెల 2025వ సంవత్సరం. ఈ నెలకు ఒక ప్రత్యేకత ఉండాది. విషయం ఏంటంటే, సృష్టిలో ఎన్నో చిత్ర విచిత్రాలు దేవుని అనుగ్రహంతో జరుగుతూ ఉంటాయి. మే నెలకు సంబంధించి తిరుపతి జిల్లా తిరుపతి గ్రామీణ మండలం సాయినగర్ గ్రామ panchayat sarpanch DV Ramana birthday May 1. DV Ramana కుమార్తె D Joshna birthday May 1. అంటే మే 1 రోజు తండ్రి కూతురు ఇద్దరు అదే తేదీన జన్మించడం యాదృచ్ఛికంగా. అదేవిధంగా డివి రమణ కుమార్తె జోష్ణ కుమారుడు అంటే జోష్ణ, ఆమె భర్త వచ్చి రాయ హతీష్. ఈ దంపతులకు, ఈ ఆదర్శ దంపతులైన నా బిడ్డలకు మరి బిడ్డగా పుట్టిన భవదీప్, మా రెండు కుటుంబాలకు రాయ వంశానికి దేవుల వంశానికి కూడా ప్రస్తుతానికి ఏకైక వారసుడు రాయ భవదీప్. నా భవదీప్ నాయుడు, నాయుడు లేకన్నా భవదీప్ అని ముద్దుగా అనుకుంటారు, ఇంకా ముద్దుగా జున్ను అనుకుంటారు. ఆ జున్ను బర్త్డే, భవదీప్ బర్త్డే ఈరోజు ఈ 19వ తేదీ. ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా సాయినగర్ గ్రామ పంచాయతీలో సర్పంచ్ డివి రమణ స్వగృహంలో జరిగింది. బంధుమిత్రులు, స్నేహితులు, గ్రామస్తులు అందరూ కూడా విచ్చేసి చాలా సంతోష సంబరాలతో ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెడ్డి సంఘం వర్కింగ్ ప్రెసిడెంటు సోదరుడు దండు ధర్మారెడ్డి గారు, అదేవిధంగా ఆదర్శ నాయకుడు, పేద ప్రజల ఆశాజ్యోతి, మరి కదిరి తాలూకాకు సంబంధించిన నాయకుడు, రాష్ట్ర నాయకుడు కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా డికే బాబు గారు కూడా ఆయన బయట ఉన్నా కానీ వీడియో కాల్లో ఆయన చూసి ఆశీర్వదించడం, ఆయన ఆశీస్సులు అందించడం కూడా జరిగింది. ఇంకా మా శర్మ గారు చాలా సహృదయులు, చాలా గొప్ప వ్యక్తి. ఆయన కూడా వచ్చి ఆశీస్సులు అందివ్వడం, ఇంకా అనేక మంది మాటల్లో చెప్పలేము. అంత అనేక మంది వేలాదిగా తరలి వచ్చి ఆ బిడ్డను ఆశీర్వదించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇంతమంది తరలి వచ్చి ఆశీస్సులు, అమూల్యమైన ఆశీస్సులు అందించి మరి మీరు సంతోషంగా మా ఆతిథ్యాన్ని స్వీకరించి వెళ్ళినందుకు పేరు పేరున ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ, ఇంకా ఫోన్ ద్వారా, వాట్సాప్ కాల్ ద్వారా ఆశీస్సులు అందించి తమ విలువైన కానుకలను కూడా పంపినందుకు మీరు చూపిన అభిమానానికి వెలకట్టలేనిదని కూడా మీకు తెలియజేసుకుంటూ, జీవితాంతం మీ అభిమానానికి రుణపడి కృతజ్ఞతగా ఉంటామని కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. డివి రమణ, సర్పంచ్, సాయినగర్. ఇంకా వారితో పాటుగా విజయవాడ భీమవరం నుంచి అరుణ్ కుమార్ గారు, ఆయన ఇండియన్ క్రిస్టియన్ బోర్డు చైర్మన్ కూడాను, ఆయన కూడా వాట్సాప్ కాల్ ద్వారా ప్రేయర్ చేయడం, ఆశీస్సులు అందించడం. అదేవిధంగా రాజమండ్రి నుంచి వెంకట సురేష్ బాబు గారు, వారి యొక్క శ్రీమతి ఉమామహేశ్వరి గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా వాళ్ళు ఆశీస్సులు అందించడం. ఇంకా హైదరాబాద్ నుంచి కానీ, చెన్నై నుంచి కానీ, బెంగళూరు నుంచి కానీ అనేక మంది మిత్రులు కూడా ఫోన్ ద్వారా ఆశీస్సులు అందించడం. మీకు అందరికీ కూడా మీ ప్రేమాభిమానాలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలండి.